హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్. ఇక రేషన్ ఆరు కేజీలకు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రేషన్ కార్డు లబ్ధిదారులకు ఆరు కేజీల సన్నబియ్యం ఇస్తామని ప్రకటించారు డిప్యూటీ సీఎం భట్టి. ఇక ఆ దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. ఇక ఖమ్మం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రజలను ఉద్దేశించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ కల్తీ విత్తనాలను అరికట్టడానికి పోలీసు మరియు వ్యవసాయ శాఖల అధికారులతో ప్రతి మండలం, డివిజన్ స్థాయిలో టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే రాయితీపై వివిధ రకాల పచ్చి రొట్టె విత్తనాలను రైతులకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. విద్యుత్ శాఖ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల వ్యయంతో నూట ముప్పై రెండు మరియు నూట ముప్పై మూడు కేవీ పమ్మి సబ్స్టేషన్ పనులు మరియు ఒకటి పాయింట్ మూడు కోట్ల వ్యయంతో eighteen K V, thirty two K V లైన్లు పూర్తి చేసి వినియోగంలోకి తీసుకున్నామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వివిధ కేటగిరీల క్రింద ఐదు వేల డెబ్బై ఒక్క సర్వీసులను రిలీజ్ చేయడం జరిగింది. ఇక షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ద్వారా జిల్లాల్లో నలభై ఒక్క వసతి గృహములు నిర్మించబడుతున్నవి. ఇందులో మూడు వేల మూడు వందల తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు వసతిని పొందుతున్నారు. డిపార్ట్మెంట్ అటాచ్ హాస్టల్ క్రింద ఇంటర్ నుండి పీజీ వరకు పదకొండు వసతి గృహాలు ఉండగా ఇందులో మొత్తం ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు వసతిని పొందుతుందన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.